ఎంతసేపు టక టక?
కుట్టద్దు అయినా.
10 నిమిషాలు జాకెట్ అయిపోతుంది. మాలా మాలాగా నేర్చుకుంటున్నారా?
కరెంట్ లేదు, కట్ చేసుకున్నా కట్ చేసుకుంటే సరిపోతుంది ఇంకా.
వచ్చాలక.
వచ్చేయాలక అదన్నా అవుతుంది. ఇంకా నిన్న కట్ చేసి నేను ఇది లైనింగ్ సరిపోయింది. మెయిన్ క్లాత్ తక్కువ ఉందని చెప్పింటే ఆమెకు.
అవునులే, మీరు నిన్న కట్ చేస్తుంటే తక్కువ వస్తుందని చెప్పినారులే.
తక్కువ వస్తుందని చెప్పిందా, అయితే మళ్ళీ ఏంటుంది.
చెప్పాలి కదా మళ్ళా.
అది చెప్పకుండా కట్ చేసిన అనుకో, మళ్ళీ రిస్క్ కదా ఊరికే, నాకెందుకు వచ్చే బాధ.
అంతేలే.
అయితే మళ్ళీ కట్ చేయను కుట్టులే అనేది.
అయిపోయా.
అంటే అయిపోయా. అడిగితే ఒక బారు అయిపోయా.
అంతే.
అడగకుండా నా ఇష్టపూర్వకంగా నేను కట్ చేసినాను అనుకో, మనిషికి చెప్పేది లేదా అంటారు, మళ్ళీ మందే తప్పు చేశారు.
అంటారు. అడుగుతే నేను ఏడేడికి ఇచ్చినో ఏమో.
కట్ చేయి అట్లా చాలా మాటలు దెబ్బతిన్నా.
అంటారులే.
ఇచ్చింది మేము అంటారు మళ్ళా. ఎందుకు వచ్చా బాధ లేకుండా. నేను చెప్పినా జాయింట్ పడుతుంది తక్కువ, మీటర్కు ఎక్కువ ఉంది. అది ఆడ మీటర్ ఉంది, ఇది క్లాత్ మీటర్కి ఎక్కువ ఉంది, జాకెట్ ఏమి మిగులుతుందంట మళ్ళీ దీంట్లో.
అంటే మీకు తెలిసిన నాకు తెలిసిన మనకదు.
అంతే ఇంకా వాళ్ళు అందుకే వెనక్కి తీసుకొని చూపించింటే అప్పుడు తెలిసింది. ఇంకా జాయింట్ పడుతుంది, జాయింట్ పడుతుందా అంటుంది మళ్ళీ.
ఎట్టెట్ట తెలుస్తుంది అక్క?
ఇక్కడ క్లాత్ అర్థమైతలేదు ఇంకా మనకు. చూడు ఎంత ఉంది ఇది, లేదు చూడు,
ముడిచినామంటే మరిచే తెలుస్తుందా మరిచే?
మడిచి ఆడింది చూడు. క్లాత్ తెలుస్తుంది మనకి, ఇది జాకెట్ అవుతుందా లేదా ఓపెన్ చేస్తే తెలిసిపోతుంది జాకెట్కి అవుతుందా కాదా అని. వాళ్ళు మనకి ఇచ్చానే నేను ఓపెన్ చేసి చూచా కదా జాకెట్కు ఏది మన చేతులు పొడుగు పెట్టాలి, క్లాత్ ఏమో ఇంత ఇచ్చేది, చేతులు పొడుగు పెట్టాలి, బాడీ పొడుగు పెట్టాలి అంటుంటారు చూడు.
అవునులే.
ఏడ సరిపోతుంది
క్లాత్ని చూస్తే కనుక్కోవచ్చా?
క్లాత్ చూసి చెప్తాను నేను, ఇది సరిపోదు ఇది అంతే. ఇంకా మీరు చేతులు పొడుగు పెట్టాలా బాడీ పొడుగు పెట్టాలంటే యాడ నుంచి వచ్చేది?
అది కరెక్ట్గా సరిపోయింది అది.
ఇంకా కరెక్ట్గా ముందర భాగానికి జాయింట్ పడుతుంది, అది చేతులకు జాయింట్ పడుతుంది. మళ్ళీ మీటర్కి ఎక్కువ ఉంది, మీటర్కి ఎక్కువ ఉంటే ఎట్లా ఇది
అదే కదా.
జాకెట్ 80 పాయింట్ జాకెటే, జాకెట్ పీసు.
కానీ తక్కువ వచ్చిందే.
ఆమె చెప్పడము ఈ ఆల్తిరేఖకు 80 పాయింట్లు అయ్యే సరిపోయేది. ఈమె చెప్పడం ఎట్లా చెప్తుంది, పెద్దగా ఉంది ఇది క్లాత్ మిగులుతా జుడి అంటుంది. అంటే మిగులుతుంది నాకు తెచ్చి ఎనికి.
అంతేలే. అవునులే, మిగులుతాది మిగతాది తెచ్చి ఇమ్మంటుందా?
అందుకే తీసుకొని పోయి చూపించిన ఈయనకి కొంచెం రెకే కొలిచి వాయి ముందరే మార్కింగ్ చేసి ఇది ఇక్కడికి వచ్చాను చూడండి, చేతులకు జాయింట్ పడుతుంది, అది ముందర భాగం జాయింట్ పడుతుంది.
కుట్టినేది. మంచి పని చేసినారులే పోయినదే. తీసుకొని రా అంటుంది మళ్ళా.
మిగులుతుంది తీసుకొని రా అంటుంది.
ఓయమ్మ.
మిగిలించుకొని తీసుకో ఏదో చూపించే పోలా.
ఏందక్క?
జాయింట్ చేసి కుట్టిన తీసుకుంటారు కానీ ఎగస్ట్రా ఉంటే గిన మాకు తీసుకొచ్చి ఇయ్యరు మళ్ళీ అంటారు.
అంటారు. అవు, అది కరెక్టే. అది సరిపోతుందా లేదని ముందు ఆలోచించరు.
మాకు చెప్పినారు అంగటోళ్ళు, అమ్మేటోళ్ళు కొంచెం అట్నే అమ్ముతలా.
సరిపోతుంది బొమ్మ అని చెప్పడం.
ఎక్కువ ఉంది ఇది మడత టేసి టేసి. వాళ్ళు ఇప్పుడు మనం చీరలు ఇచ్చినాము ఎవరికన్నా, ఇది లేదు తక్కువ ఉంది చెప్పి ఇచ్చినాం కదా.
అదే కదా.
ఎవరు అనుకుంటున్నారు ఎక్కువ పడుతున్నాయి.
అన్న అనుకుంటాను పొద్దు నుంచి ఫోన్ చేయలే.
చేసింది ఇందాక ఇంటికి పోయినప్పుడు,
ఉహు.
ఇందాక ఇంటికి పోయినప్పుడు పాపని ఇంటికి పిలుచుకొచ్చింది ఇలా చేసినాను.
అవునులే.
ఇండియా నుండి ఇన్కమింగ్.
ఎన్ని జాయింట్లు వేసి కుట్టినా కూడా మన కాడికి వచ్చేసరికి మళ్ళీ ఏదో ఒక లోపం పెడతారు.
చెప్తారు.
ఒక్కొక్కరి కోపం అది ఏంది రేఖలు కుట్టుకోవడం బాగా ఇది అనిపించారు. ఏమంటే మనకు వేరే పని లేకపోయా.
కరెక్టే కదా ఇంకా ఏదన్నా పని ఉంటే ఏ ఇది కాక ఇంకొకటి అవుతుంది అంటారు.
ఇది కాకుండా ఇంకొక పని చేసుకుంటా పని ఉంటుంది, ఏం పని చేస్తాము ఇంకా?
ఏం పని చేస్తాం? అలవాటైన పని. ఏ పనికి పోయినా ఇంకా చేయబుద్ధి కాదు.
ముందు ఇంకా చేయలేము ముందు, మళ్ళీ ఏ పని చేయలేము. అంటే పొలం పని చేస్తాను నేను అక్క, నాకు వచ్చు, పోతాను నేను ఊరికాడ.
అదే పొలం ఉంది అంటారు కదా.
మా ఇప్పుడు కొంచెం చేస్తున్నారు కదా మా నాయన వాళ్ళు.
ఇప్పుడేం వేసినారు అక్క? ఇప్పుడేం
మొక్కజొన్న వేసినారు, కంది వేసినారు, కంది వేసినారు.
ఇప్పుడు మొక్కజొన్న ఎక్కువ వేసినారులే. ఏంటివి? కందే. ఇప్పుడు మొక్కజొన్న ఎక్కువ ఉంది గిరాకని అందరు యాడ చూసినా మొక్కజొన్ననే.
అదే ఇంకా
ఎక్కువ లేచిందా?
మీ అమ్మ కదా. ఇక్కడ లేచిన ఇది తగ్గి, ఇది తగ్గి రొందా ఇక్కడ ఉన్నా కూడా సరిపోతుంది. ఇది తగ్గించండి కొద్దిగా.
ఇది
అది నిలే
ఇప్పుడు తీయాలనా ఉన్నాయనక
ఉండి ఏం వద్దులే, అట్లే ఉంచు. పొడుగు కూడా తగ్గి కొద్దిగా.
ఇది
అది కూడా రొంత తగ్గి. మిషన్ మీద కుట్టుకుంటే బాగుంటుంది. ఇంకా ఏదేమో వచ్చేటట్టు కండాలేదే.
ఏమో ఇది నిజంగానే
వచ్చేదా రాదో ఇది.
ఇంతసేపు అయింది ఇంకా రాలే.
అదే వచ్చాదా రాదో అంటున్నా.
వచ్చే పోతే రాదు, ఎన్నో కుట్టుకుందరు.
అదో ఆ మిషన్ వెళ్ళాం కాడ
అదే
ఇంకోటి ఉంది కదా ఖాళీగా. అదే చూస్తున్నా, ఆడే కుట్టుకుంటే బాగుంటుందా లేదంటే ఉందామా కొంచెంసేపు. నేను ఆడికి వచ్చానే వచ్చాది మళ్ళీ కరెంట్ ఇది.
అదే కరెక్టే. మళ్ళా టెస్ట్ చేస్తున్నాడు కరెంట్ వాడు
ఆడికి వచ్చానే వచ్చాది మళ్ళీ.
కదా.
దారం ఎక్కించుకొని బాబిని అది ఇది పెట్టేసరికి వచ్చాది మళ్ళా.
కొంచెం గుర్తితే వస్తుంది. మా ఆయన చూడు ఏం కుడుతున్నావు అంటే మా అమ్మది దగ్గర ఏమేమో ఎవరుకుతుంది అంటున్నాడు చూడు. ఏముందో మాటలా అది
పెళ్లి చూపులకు పోతుంది నీకే అనద్దు.
చూడు చూడు. దక్క ఇప్పుడు సరిపోయిందా?
ఇప్పుడు సరిపోతాయిలే. ఇవే ఉండాలి.
అది అది ఇస్తా
ఇది పట్టు చీర టైప్లో కనుక నీళ్ళుకో ఉంటుంది.
నిలుపుకునేది తగ్గులు ఉంది.
అందుకే కొలుచుకొని ఇక్కడే కట్ చేస్తాను, వెడల్పు ఉండకిలే ఉంటుంది.
మూడం వచ్చిందమ్మా.
ఈ కచ్చుకులు ఏ పక్కకైనా పెట్టుకోవచ్చులే.
లేదు, ముందుకే పడాలి అది.
ముందరికే పడాలి అంటే అట్టా కాదక్క, ఇప్పుడు ముందరికేలే. ఒకవేళ ఈ పక్కకైనా ఈ పక్కకైనా పెట్టుకోవచ్చునా?
ఏ పక్కన పెట్టుకోవచ్చు, కానీ మన ఒక ఐడియా కోసం ఇది ముందుకు పెట్టుకున్నామంటే ఒక ఐడియా కోసం ఇది ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా ఇది ఖచ్చితంగా మనకు ముందుకే వచ్చేది.
ఈడెందుకు?
ఇక్కడ పెట్టుకున్న కూడా షేపు
అవునులే, రెండు ముందు పక్కకి పడాలని.
ముందు పక్కే పడాలని ఒక ఐడియా. ఉంటే ఈ బండి ఫుల్ వేసుకొని పోతుంటారు, మళ్ళీ వ్యాపారమే లేదంట.
అంతే అంతే అక్క చెప్పేది. జరిగింది వ్యాపారం బాగా అయిందంటారా ఎవరన్నా? ఎవరు చెప్పరు. ఎంత లెక్కున్నా లేదంటుంటారు.
ఇవన్నీ అవలు ఇవన్నీ వదిలేసి అంటే ఎన్నాళ్ళ పెడతారు.
ఎందుకు కరెంట్ తీసేసినాడు?
ఏందో చూడు వీళ్ళకు వాళ్ళిద్దరు నా కొడుకు.
ఏ శనివారం అన్నా కాదు, శనివారమే ఉన్నిచ్చి.